అక్క, అవ్వా, ధర్మం చేయండి అవ్వా. రా అక్క, ఇంతకెళ్ళి జర బువ్వన్నా, చీరలన్నా, రైకలన్నా, డ్రెస్సులన్నా, బ్యాగులన్నా ఏదున్నాయి అవ్వా. అక్క, అమ్మలారా, అమ్మా రాండి అమ్మా, ధర్మాత్మురాలా. జరా గింత బువ్వును ఒక పాత చీర పట్టుకొచ్చి అక్క.
నాకాడ ఏం పైసలు లేవు, బువ్వ లేదు, కూర లేదు, ఏం లేదు. నేనే ఉపాసం పట్టాన నేను. నాకే ఇంత. నీ దగ్గర బువ్వ ఉంటే వేసిపో, ఒక చీర ఉంటే ఇచ్చిపో. ఇగో నాదే పాత చీర లెక్క ఊక కట్టుకున్న చీర కట్టుకుంటే ఊళ్ళు ఇజ్జత పోతుంది, ఇచ్చిపో జర.
మేము అడక తినేటోళ్ళం అక్క, మాకాడే ఉంటాయి? ఊరు ఊరు తిరిగి అడుక్కునేటోళ్ళకు మాకాడేడుంటాయి అక్క?
ఆ, బాగుంటే నువ్వు వేసుకున్న డ్రెస్ మంచుకున్నది, చేతిలో బ్యాగ్ మంచుకున్నది, ఒక బొచ్చు ఒక్కటే పట్టుకొని ఆడుకుంటాను కానీ అన్ని మంచిగానే ఉన్నాయి. నీదే మంచుకున్నది. ఆ, నీకంటే ఎక్కువ ఉన్నదా నాది? ఏ, నువ్వు నేనేమో నా మొగన్ని లోపల ఇంట్లో అడుక్కుంటాను, రోజు రోజు అడుక్కుంటాను. వాడు ఒక్క రూపాయి ఇత్తలేడు, ఒక్క అన్నం కూడా పెడతలేడు. నేం చేద్దు? అందుకే నీ నువ్వు నీది మంచుకున్నది. నీకు ఎన్ని చీరలు వచ్చినాయో చెప్పు. అలా నాకు రెండు చీరలు, నువ్వు అంత అన్నం వేసిపో. ఏమేం కూరలు అడకచ్చుకున్నావు? చికెనా, మటనా, చేపలా? ఇంత వేసిపో. నాకైతే సప్పుడు పడి నోరు దౌడలు పడతాను, సడలు పడతాను. జరేసిపో అవ్వ, వేసిపో. నేను పైసలు ఉంటే ఇచ్చిపో. నాదే నా మొగన్ దగ్గర అడుక్కొని అడుక్కొని బతుకుతానా.
అవ్వో, నా అడుక్కునే పైసలు అన్ని దొబ్బినట్టున్నది. సపరేట్గా పోతావా? దీంతో నాకు సిక్కులాట అద్దు.
నా మొగన్ అడుక్కోలేక అట్టకత్తాది, నా వల్ల కాదు ఇక. ఇది నా బతుకు కూడా నీ లెక్క అయింది. కానీ ఇక సప్పుడేక నువ్వు నాకు ఇన్ని ఇచ్చిపో, జరిచ్చిపో అవ్వా.
ఓయమ్మో, నేను పోతావా ఇక్కడ నుండి.
అవిగా అడుక్కునే దానికి వెళ్ళి బ్యాగ్ అన్నదో మర్చిపోయింది ఇక్కడ. ఇంకా అట్లా ఏమున్నాయో చూసి ఇక నా బతుకంతా బేకారు అయింది. ఏం చేస్తా? నా ఇంటి ముందటికి వాళ్ళ అత్త వాళ్ళే తీసుకునే కథకు వచ్చిన నేను. కథ వేరే ఉన్నది. మరి పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి.